నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ నవరాత్రుల్లో ఈ 4 పదార్థాలని దానంగా ఇవ్వండి. ఇవ్వడం వల్ల 7 జన్మల వరకు ధనానికి లోటు అనేది ఉండదు. ఇంతకీ ఆ పదార్థాలు ఏంటో చెప్తానండి. దాంతో పాటుకుని లక్ష్మీ అమ్మవారు ఇంట్లో స్థిరంగా ఉండాలి, ధైర్యం మీకు కావాలి, లక్ష్మీ కావాలి. జాతకరీత్యా దోషాలు ఉంటే గనక ఆ దోషాలు తొలగిపోవాలని కోరుకునేవారు ఈ నవరాత్రిలో తప్పకుండా ఈ మూటని ఈ ప్రదేశంలో పెట్టండి. తప్పకుండా లక్ష్మీ అమ్మవారు స్థిరంగా ఉంటుంది. ఇంతకీ ఈ నవరాత్రిలో దానంగా ఇవ్వవలసిన 4 పదార్థాలు ఏంటి? లక్ష్మీ అమ్మవారు స్థిరంగా ఉండడానికి లక్ష్మీ కారకమైన ఆ మూటని మనం ఏ రకంగా తయారు చేయాలి? ఇలాంటి విషయాలతో కూడా ఈరోజు వీడియో ఉంటుంది. మరి ఆ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. అయితే మన పూర్వకర్మల్లో ఉన్న దోషాలను తొలగించుకోవడం కోసం విశేషమైన శక్తి అనేది ఈ నవరాత్రులకు ఉంటుంది. దానం చేయడం అనేది మన ఆచారంలో ఒక భాగం. హిందూ ధర్మశాస్త్రాల్లో దానం చేయడం వల్ల విశేషమైన ఫలితాలను పొందుతామని చెప్పడం కూడా జరిగింది. ఆ రకంగా మనం దానం చేయడం వల్ల జీవితాలు ఉన్నత స్థాయికి చేరుకుంటాయి. ఈ నవరాత్రి సమయంలో, అది కూడా శక్తివంతమైన ఇలాంటి నవరాత్రి సమయంలో ఈ 4 వస్తువులు మీరు మీ యొక్క శక్తిని బట్టి ఏదో ఒక దాన్నైనా సరే, ఒక్కటైనా సరేనండి, మీ దానంగా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. దానివల్ల కలిగే లాభం కూడా చెప్తాను మీకు. మీరు జీవితంలో ఎదుర్కొనే అనేక రకాలైన కష్టాల నుంచి, ఇబ్బందుల నుంచి బయటపడే మార్గాలు మీకు తెలుస్తాయి. సరే, ముందైతే దానాల గురించి చూద్దాం, ఆ 4 విషయాల గురించి. తర్వాత లక్ష్మీ కారకమైన మూట గురించి తర్వాత తెలుసుకుందాం. ముందైతే దానం గురించి చూద్దాం. ఎక్కువగా ధన సమస్యల గురించి చాలామంది అడుగుతున్నారు, బాధపడుతున్నారు కదండి. వారు కానీ వృత్తిపరమైన సమస్యలతో ఉన్నవారు, ఉద్యోగ సమస్యలు ఉన్నవారు, అంటే మీరు చేస్తున్న పనుల్లో మీకు చాలా వరకు ఇబ్బందులు పెరుగుతున్నాయి, అలాంటి సమస్యలతో బాధపడుతున్నారు. మీకు తోచిన విధంగా దానం చేయడానికి ప్రయత్నం చేయండి ఈ నవరాత్రుల్లో. ఇప్పుడు చెప్పుకునే పదార్థాలను, ఈ పదార్థాలు మీరు దానం చేయడం వల్ల 7 జన్మల వరకు మీకు ధనానికి లోటు ఉండదని మన శాస్త్రవచనం ఇది. ఇందుకు ఎలా చేయాలి ఏంటనేది చెప్తాను. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కేవలం ఇది నవరాత్రుల్లో చేసుకునే శక్తివంతమైన పరిహారంతో పాటు దానాలు కాబట్టి మీరు లాభపడ్డమే కాక 10 మందికి ఉపయోగపడేలా ఎంతమందికి వీలైతే అంతమందికి ఈ వీడియోని షేర్ చేయండి. అలానే వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాకుండా కొత్త వారు వచ్చి చూస్తుంటే మీ సమస్యలకు తగ్గ ఎన్నో పూజలు పరిహారాలు ఉన్నాయి మన ఛానల్లో. మీ సమస్యను బట్టి ఛానల్లో ఉన్న ఒక పరిహారాన్ని కానీ పూజను కానీ మీరు చేయగలిగే దాన్ని ఎంచుకొని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని ఫలితాన్ని నాతో షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. అలానే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. పెట్టుకుంటే ఛానల్ నుంచి వచ్చే నోటిఫికేషన్ ఎక్కడ మిస్ కాకుండా మీ వరకు వస్తాయి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకి వెళ్దాము. ముఖ్యంగా వీటిని దానం చేయడం వల్ల దుర్గా అమ్మవారి యొక్క ప్రసన్నత మీకు లభిస్తుంది.
ఈ వస్తువులు మీ సామర్థ్యాన్ని బట్టి మీరు ఎంతవరకు ఇవ్వగలుగుతారో అంతవరకు ఇవ్వండి. ఈ దానాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. ముఖ్యంగా అన్ని దానాల కంటే కూడా అన్నదానం చాలా శ్రేష్టత అని చెప్తారు. ఈ నవరాత్రుల్లో పేదవారికి బియ్యాన్ని దానంగా ఇవ్వండి. అది మీ యొక్క ఓపికను బట్టి ఉంటుంది. బియ్యాన్ని దానంగా ఇవ్వడం వల్ల 7 జన్మల కర్మల ఫలితాల నుంచి బయటపడతారు. మీ జీవితంలో ఎలాంటి కష్టాలు ఎటువంటివి ఉన్నా కానీ వాటి నుంచి బయటపడే మార్గాలు మీకు తెలుస్తాయి. బియ్యాన్ని దానంగా ఇవ్వడం అంటే ఇక్కడ ఎక్కువ కాదండి, మామూలుగా 1 కేజీ కానీ అర కేజీ కానీ అలా పేదవారికి దానంగా ఇవ్వండి. తప్పకుండా మీకు కుదిరితే కనుక ఈ చిన్న దానం చేయండి. మరొకటి దాని గురించి కూడా చూద్దాం. నవరాత్రి సమయంలో చిన్న పిల్లలకు వస్త్రదానం చేయండి. అంటే పెద్ద మనిషి కాకుండా ఉన్న పిల్లలు ఉంటారు కదండి, ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో ఆడపిల్లలకు కర్చీఫ్నైనా సరే కనీసం ఇవ్వండి. మీకు కుదిరితే కనుక ఒక చిన్న గౌను కానీ ఏదో ఒకటి వాళ్ళకి సంబంధించిన బట్టలు కొనివ్వండి. లేదండి మాకు అంత స్తోమత లేదండి అంటారా, ఒక చిన్న కర్చీఫ్నైనా సరే వారికి ఇవ్వండి. తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా తప్పులు చేశారు మీరు, వాటి నుంచి వచ్చే ప్రమాదాలు మీకు తొలగిపోతాయి. భవిష్యత్తులో ధనప్రాప్తి కలుగుతుంది. ఈ రకంగా ఈ నవరాత్రుల్లో ఆడపిల్లలకి బట్టలు ఇవ్వడం వల్ల. సరే, ఇక మూడవ దానం గురించి వెళదాం. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం నవరాత్రుల్లో మీరు బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ బెల్లాన్ని దానంగా ఇవ్వండి. అది కూడా మీ యొక్క ఓపికను బట్టే ఉంటుంది. అంటే కొత్త బెల్లాన్ని, ఇంట్లో వాడింది కాదండి, కొత్త బెల్లాన్ని కొని పేదవారికి కానీ బ్రాహ్మణులకు కానీ మీరు దానంగా ఇవ్వడం వల్ల ఈ 9 రోజుల నవరాత్రుల్లో, అంటే ఏ రోజని మళ్ళీ అడుగుతారేమో చెప్తున్నాను, ఈ 9 రోజుల్లో ఏదో ఒక రోజున మీకు కుదిరిన రోజున ఇప్పుడు చెప్పుకునే ఈ దానాల్లో నుంచి ఏదో ఒక దానాన్ని మీకు కుదిరిన రోజున ఇవ్వండి. ఈ రకంగా బెల్లాన్ని మీరు పేదవారికి బ్రాహ్మణులకు ఇవ్వడం వల్ల దరిద్రత నుంచి మీరు బయటపడతారు. దరిద్రత అనేది లేకుండా ఏదో ఒక మార్గం ద్వారా అమ్మవారి అనుగ్రహంతో dhanam లభించే అవకాశాలు మీకు కలుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు సమస్యలు ఉంటే కనుక అవి తొలగిపోతాయి. అలానే ఇంటిలో నకారాత్మక శక్తి ఉంటే కనుక అది వెళ్ళిపోతుంది. నవగ్రహ దోషాల నుంచి మీరు బయటపడతారు బెల్లాన్ని ఈ నవరాత్రుల్లో దానం చేయడం వల్ల. ఎందుకంటే ఇవన్నీ కూడా చూస్తే చాలా తేలిగ్గా ఉంటాయి పరిహారాలు, కానీ నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక నాలుగవ దానంగా చూస్తే కాస్త ఖరీదైందేనండి ఈ దానము. ఇది మీ యొక్క ఓపికని బట్టి ఉంటుంది. సువర్ణ దానం కానీ వెండి దానం కానీ చేయండి. ఇది కాస్త ఖరీదైంది, మరి మీకు కుదిరితే కనుక చేయండి. చూడండి, బంగారం కాకపోయినా కనీసం వెండిలోనైనా సరే చిన్న ప్లేట్ కానీ 2 గ్రాముల వెండినైనా సరే దానంగా ఇవ్వండి. దీనిని మీరు బ్రాహ్మణులకు ఇవ్వచ్చు, లేదా పేదవారికి కూడా ఇవ్వడం వల్ల మీరు గుడిలో ఇద్దామనుకుంటే ఒక చిన్న ప్లేట్ అయినా సరే ఏదైనా గుడిలో ఇవ్వండి. దీనివల్ల వచ్చే లాభం ఏంటంటే పితృదేవతల యొక్క ఆత్మ శాంతిస్తుంది. అంటే మనం పితృదేవతల పట్ల కృతజ్ఞత అనేది లేకుండా చాలామంది ఉంటారు. చనిపోయిన వారిని ఎప్పుడు చూసినా తిడుతూ ఉంటారు. అలా తిట్టకండి. అలా చేయడం వల్ల సంతానం బాగుండదు, భర్తతో బాగుండరు. చనిపోయిన వారిని ఎప్పుడైనా సరే మనం అలా తిట్టకూడదు, అది మంచిది కాదని మన శాస్త్రమే వివరిస్తుంది.
కాబట్టి అలాంటి వారైనా సరే ఇప్పుడు ఈ నవరాత్రుల్లో ఖచ్చితంగా వారి ఆత్మకు శాంతి కలగజేయాలంటే బంగారం కానీ వెండి కానీ దానంగా చేయండి. ఈ నవరాత్రుల్లో ఒక 2 గ్రాములైనా సరే దానం చేయొచ్చు. ఇప్పుడు చెప్పుకున్న ఈ వస్తువుల్లో నుంచి మీ యొక్క ఓపికను బట్టి, మీ యొక్క స్థితిని బట్టి ఏదో ఒకటి తప్పకుండా దానం చేయండి. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు కనిపిస్తాయి. కేవలం దానం చేసి మనం వదిలేయడం కాదండి, ఎప్పుడూ ఆ భగవంతుడి నామస్మరణ అనేది మనం చేసుకుంటూ, పూజలు చేసుకుంటూ, ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ ఉంటే కనుక, దానాలు చేసుకుంటూ ఉంటే మంచి ఫలితాలు అనేటివి మన జీవితంలో చూస్తారు. వెంటనే మనకు ఫలితాలు రాకపోయినా నెమ్మది నెమ్మదిగా మెల్లమెల్లగా కనిపిస్తాయి. ఇక తర్వాతది ఈ నవరాత్రుల్లో వచ్చే పండగ రోజున తప్పకుండా ఈ శక్తివంతమైన మూటని తయారు చేసి పెట్టండి. లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. చాలా తొందరగా ఫలితాలు ఇచ్చే మంచి పరిహారం ఇది. ఈ పండగ రోజున, దసరా రోజున మీరు చేస్తే ఖచ్చితంగా విశేషమైన ఫలితం వస్తుంది. మీ యొక్క ధన సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో మీకు వాటి నుంచి మీరు బయటపడతారు. కొందరు మాటలు మీరు వింటూనే ఉంటారు, అదృష్టం పట్టిందండి వాళ్ళకి, వాళ్ళు చాలా అదృష్టవంతులు, ఏది చేసినా కలిసి వస్తుందండి అని ఈ రకంగా ఆ మాటలు వింటూనే ఉంటారు. కొంతమంది ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా ఫలితం రాదు. అలాంటి సమయంలో ఈ నవరాత్రుల పండగ రోజున ఈ చిన్న పరిహారం చేయండి, అదృష్టం కలిసి వస్తుంది. లక్ష్మీ అమ్మవారు మీతో పాటు ఎప్పుడు ఉండాలి, dhanam ఆకర్షింపబడాలి అంటే కనుక పండగ రోజున మీరు ఏం చేస్తారంటే చక్కగా ఒక ఎల్లో కలర్ క్లాత్ తీసుకోండి. అది కూడా కొత్త క్లాత్ తీసుకోండి. ఆ కొత్త క్లాత్లో చక్కగా మీరు శ్రీఫలం, లఘు కొబ్బరికాయ అంటారు కదండి, లఘు కొబ్బరికాయల్ని ఒక 2 పెట్టండి ఆ క్లాత్లో. ఇవన్నీ కూడా లక్ష్మీకారకమైన వస్తువులేనండి. 1 by 1 చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఏ పాయింట్ని మీరు మిస్ అవ్వరు, తర్వాత ఏ డౌట్స్ కూడా మీకు రావు. ఇక్కడ మూటలో పెట్టే వస్తువులన్నీ కూడా కొత్త వస్తువులనే పెట్టాలి. ఇంతకుముందు పరిహారాలకు వాడినవి మాత్రం కాదండి. అలానే లక్ష్మీ అమ్మవారి పూజలో వాడినవి ఉంటాయి కదా, వాటిని మాత్రం పెట్టకండి. కొత్త వాటిని తీసుకొచ్చి వాడవలసి ఉంటుంది. అలానే ఒక 2 గోమతి చక్రాలు పెట్టండి. ఒక 11 తామర గింజలు పెట్టండి. తర్వాత దీంట్లో మంచి గంధపు చెక్క ముక్క, ఒక చిన్న గంధపు చెక్క ముక్కను పెట్టండి. అలానే ఒక 2 లక్ష్మీ గవ్వలు పెట్టండి. కొంత చిల్లర డబ్బులు మీ ఇష్టం, ఎంతైనా సరే 10 రూపాయలు, 5 రూపాయలు ఎన్నో కొన్ని నాణాలు పెట్టండి. అలా పెట్టిన వాటిని అన్నింటినీ కూడా అమ్మవారి ముందు పెట్టండి. దుర్గా అమ్మవారి ముందు కానీ, లక్ష్మీ అమ్మవారి ముందు కానీ, లలిత అమ్మవారి ముందు కానీ, ఎవరైనా సరే అమ్మవారి స్వరూపంగా ఉన్న పటం ముందు పెట్టండి. ఇప్పుడు పండగ అంటేనే అమ్మవారికి చక్కగా కలశ స్థాపన చేసుకుని ప్రతి ఒక్కరు కూడా పూజ చేసుకుంటారు పండగ రోజున. కాబట్టి మీరు ఆ పూజా సమయంలోనే చక్కగా అమ్మవారి ముందు ఈ రకంగా పెట్టండి. ఎవరినైతే మీరు పూజిస్తున్నారో అక్కడ పెట్టండి. మీకు మనసులో ఏదైతే డబ్బుకు సంబంధించిన కోరికలు ఉన్నాయో అన్నీ చెప్పుకోండి. ఎందుకంటే ఇక్కడ మనం ఉపయోగించిన వస్తువులను కనుక చూసుకున్నట్లయితే అన్నీ లక్ష్మీ కారకమైనవే. శ్రీఫలము, గంధపు చెక్క, తామర గింజలు ఇవన్నీ కూడా లక్ష్మీ స్వరూపమైనవి. మీకు వ్యాపార పరంగా బాగోలేకపోయినా, జాతకరీత్యా మీకు ఏలినాటి శనితో బాధపడుతున్నా కానీ మీరు ఈ మూటని ఈ పండగ రోజున శక్తివంతంగా తయారు చేసి పెట్టుకోండి.
ఆ రకంగా అమ్మవారి ముందు ఆ క్లాత్లో వాటన్నిటిని పెట్టి మీ యొక్క కోరిక చెప్పుకున్న తర్వాత ఆ మూటను కట్టి ఆవు నెత్తితో దీపారాధన చేసుకోండి. ఆ దీపారాధనని ఆ మూటకు చూపించండి. అలానే ధూపాన్ని కూడా వేస్తారు కదా, ఆ ధూపాన్ని కూడా ఆ మూటకు చూపించండి. మీకు శ్రీ సూక్తం వస్తే కనుక తప్పకుండా చదవండి. ఒకవేళ మాకు శ్రీ సూక్తం రాదండి అంటారా, ఆడియోస్ వినొచ్చు. అంటే మొబైల్స్లో కానీ చక్కగా మనకు ఆడియోస్ ఉంటాయండి, వాటిని చక్కగా వినండి. ఈ రకంగా చేసిన తర్వాత పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఇక రెండవ రోజున ఆ మూటను తీసి శక్తివంతమైన నవరాత్రుల్లో ఈ మూటను మనం ప్రిపేర్ చేసి అమ్మవారి దగ్గర ఉంచడం వల్ల అమ్మవారి యొక్క శక్తి ఆ మూటలో ప్రవేశిస్తుంది. అందుకని ఆ మూటను ఆ రోజు మొత్తం కూడా అమ్మవారి యొక్క శక్తి దాంట్లో నిక్షిప్తమై ఉండడానికి అలా ఉంచుతాం. ఆ రకంగా చేసిన తర్వాత రెండవ రోజున మీరు ఆ మూటను తీసి మీ బీరువాలో డబ్బులు దాచుకున్న ప్రదేశంలో పెట్టుకోండి. లేదా మీ పూజా మందిరంలోనే కదపకుండా ఒక ఉన్న ప్లేస్లో పెట్టండి చక్కగా. ఈ రకంగా పెట్టేసిన తర్వాత ఈ మూటను ఎప్పుడు మార్చుకోవాలి అంటారేమో, అది కూడా చెప్తానండి. మళ్ళీ పండగ రోజున, అంటే dasara పండగ వస్తుంది కదా, ఆ dasara పండగ వచ్చిన రోజున ఈ మూటలో ఉన్న పదార్థాలన్నిటితో కలిపి ఆ మూటను తీసుకువెళ్ళి ఏదైనా నదిలో వేసేయండి. మంచి నీరు ఉంటుంది కదండి, పారే నీరు ఉంటుంది కదా, దాంట్లో వేసేయండి. కుదరని వారు ఏదైనా ఒక చెట్టు మొదట్లో, అది కూడా కాస్త పెద్ద చెట్టు చూడండి, రావి చెట్టు, మర్రి చెట్టు ఇట్లాంటివి ఉంటాయి, అక్కడ ఆ చెట్టు మొదట్లో పెట్టేయండి. మళ్ళీ dasara వచ్చినప్పుడు ఇదే రకంగా ప్రిపేర్ చేసుకోండి. విశేషమైన ధన ఆకర్షణ శక్తి కలుగుతుంది ఈ రకంగా చేయడం వల్ల. మీరు పెట్టిన ఆ మూటను కదపకుండా అలానే ఉంచుకోండి. పర్వదినాలు వచ్చినప్పుడు మాత్రం అమ్మవారి యొక్క శక్తి అలానే నిక్షిప్తమై ఉండడానికని ఆ మూటకి కాస్త మీరు ధూపం చూపిస్తూ ఉండండి. ఇది చాలా మంచి పరిహారం అండి. ఎవరైతే ధన ఇబ్బందులతో బాధపడుతున్నారో తప్పకుండా ఇలాంటి శక్తివంతమైన నవరాత్రుల్లో మీరు చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, మిస్ కాకండి. తప్పకుండా చేసుకుంటారని నేను భావిస్తున్నాను. ఆ అమ్మవారి యొక్క కృప మీ మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పాననుకుంటున్నాను. మరి మీకు ఎలా అనిపించింది అనేది కూడా కాస్త కామెంట్తోనే నాకు తెలియజేయండి. కేవలం నవరాత్రుల్లో చేసుకునే పరిహారం కాబట్టి మీకనే కాక 10 మందికి ఈ వీడియోని షేర్ చేయడము, అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.